గూడెకుంట తండకు వచ్చినా, అంతకంటే ముందు బంగారం తండకు వచ్చినా, చివ్వెంల మండలంలో కొన్ని తండలకు పోయినా, ఆత్మకూరు మండలంలో కొన్ని తండలకు పోయినా, ఊళ్ళలో కూడా పోయినా. పోయినప్పుడు రైతులు అడిగినారు ఇట్లనే, రుణమాఫీ అందరికి కాలేదు, రైతు బంధు అందరికి రావట్లేదు, నీళ్లు వస్తలేవు, నీళ్లు మేము ప్రభుత్వం నీళ్ళు ఇస్తామని నమ్మి పెట్టుకున్నామని చెప్పి అడిగాను. అడిగి నన్ను కూడా మీరు అడగాలి, మీరు కొట్లాడాలి మా తరఫున అని చెప్పాను. సరే, మంత్రి ఉన్ననాడేమో మీ అందరికీ తెలుసు, మీకు ఇస్తాను పద్ధతిలో నీళ్ళు ఇచ్చినా, మీరు వద్దన్నాక నీళ్ళు ఇచ్చినా అదైంది. ఇప్పుడు సరే నేను ప్రతిపక్షంలో ఉన్నా, మంత్రి వాళ్ళు ఉన్నారు కాబట్టి అడగాలి, నా బాధ్యత మీ తరఫున కొట్లాడతాను చెప్పి పోయినాను. నేను నిన్న అసెంబ్లీలో పోయినప్పుడు వాళ్ళు చెప్పిన అన్నీ చెప్తున్నారు. మొత్తం రైతు బంధు మొత్తం అందరూ చేసేసినాము, 20,000 కోట్లు ఇచ్చినాము, రుణమాఫీ మొత్తం చేసేసినాము, మొత్తం అన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే నేనన్నా కరెక్ట్ కాదు మీరు చెప్పేది. నేను తిరుగుతున్న ఊర్లలో, జనంలో తిరుగుతున్నా, గ్రామాల్లో తిరుగుతున్నా, తండాల్లో తిరుగుతున్నా, వాళ్ళు రాలేమని చెప్తున్నారు ప్రజలు. మీరే మీరు ఇచ్చినామని చెప్తున్నారు. నన్ను అడిగినరు ప్రజలు, మా తరఫున కొట్లాడమని అడిగినరు, నన్ను మాట్లాడమని అడిగినరు, పొలాలు ఎండిపోతున్నాయి, మా నీళ్ళ గురించి కొట్లాడమని అడిగినరు. నన్ను మీరు చెప్పేది అబద్ధము అని చెప్పిన నేనేమనలే, నేను తిట్టలే. మీరు చెప్పేది అబద్ధం, మీరు అన్ని కూడా అబద్ధాలు మాట్లాడుతున్నారు, కరెక్ట్ కాదు ఇది. ప్రభుత్వం ఇచ్చిన మాట మీద లేదు, తులం బంగారం ఇస్తున్నారు ఇయ్యలేదు, ఇంటింటికి 2500 ఇస్తున్నారు ఇయ్యలేదు, ఏది ఇయ్యలేదు. ఇయ్యకుండా అన్ని ఇచ్చినాం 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 రాసిస్తే ఎట్లా? మరి ప్రభుత్వం తప్పు చేస్తుందా, అధికారులు చేస్తుందా? మరి ప్రజలు ఒక్కరు కాదు ఇద్దరు కాదు కదా, ఎందుకు అబద్ధం చెప్తారు అని చెప్పేసి నేను మాట్లాడుతుంటే సస్పెండ్ చేసారు నన్ను. ఈయన నిన్ను చెప్తున్నాడు అని చెప్పి నేను చెప్పిన, నన్ను సస్పెండ్ చేసినా నేను భయపడలేదు, మళ్ళీ ఆడికే పోతా, గదే రైతుల కాడికి పోతా, గదే పొలాల కాడికి పోతా అని చెప్పి వచ్చి నేను ఈరోజు కొట్లాడదాం, మళ్ళీ కూడా కొట్లాడదాం. సార్ కూడా, kcr సార్ కూడా ఉన్నాడు, కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం అందరం కూడా. నన్ను ఒక్కరిని పంపించినా మనల్ని కొట్లాడుతున్నారు, ktr సార్ మిగతా వాళ్ళందరూ కూడా. అసెంబ్లీలో జరుగుతుంది, చేద్దాం, కొట్లాడదాం, యుద్ధం చేద్దాం ప్రభుత్వం మీద, కానీ భయపడొద్దు. చాలా మంది ఏంటంటే ఇది అప్పు అయిపోయిందని ఇదని అదని చెప్పి ఆత్మహత్యలు పోతున్నారు, అది మంచిది కాదు. ఇయ్యాల కాకపోతే రేపు తీరుస్తాం అప్పు అయితే. దానికి అట్లా భయపడి మాకు సావు అవుతుంది, మేము చచ్చిపోతాము, మాకు అది అట్లాంటివి రావద్దు, అస్సలే రావద్దు. నేను భయపడుతున్నా, కొట్లాడతలేదు నేను, వాడు ఎవడైనా సరే లెక్క పెట్టకుండా అట్లే ఉండాలి, కొట్లాడాలి, సాధించుకోవాలి, బతకాలి. అప్పు అయితే కానీ ఉండగలిగి ఉంటే తీరగలుగుతాం, లేదంటే ఇవి లేదు నా పరిస్థితికి ఇదే అని చెప్తాం. అప్పుడైనాకైనా అంతే చెప్తాం. కానీ ఎందుకు చచ్చిపోవాలి, అవసరం లేదు మనకు. బతుకుడు
చచ్చిపోయింది కదా సార్, 5 సంవత్సరాలు దాకా నుంచి మేము ఎట్లా?